లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
మొదటగా మీరు టెంపుల్‌లోకొచ్చిన తర్వాత బాబాని పూజించడం స్టార్ట్ చేశారా? లేదంటే అంతకు ముందు నుండి మీరు బాబాని ఎక్కువగా పూజించడం అలా ఉండేదా?
బాబా గారిని అని కాదండి.
హ్మ్.
పర్టిక్యులర్‌గా చిన్న వయసు నుంచి అట్ the age of ఒక సెవెంత్ క్లాస్, సిక్స్త్ క్లాస్ ఆ ఏజ్ నుంచి మామూలుగా యాక్చువల్‌గా మా ఇంట్లో కులదైవం వెంకటేశ్వర స్వామి.
ఓకే.
ముందులో అందరూ కూడా వెంకటేశ్వర స్వామినే కదా కొలిచేవారు.
హ్మ్. అవును.
అట్లా కొలుచుకుని, కొలుచుకుని ఉండేవాళ్ళం.
భక్తి అనేది ఉండేది.
భక్తి అనేది మామూలుగా పేరెంట్స్ నుంచి వస్తుంది కదా!
హ్మ్. అవును.
అట్లా వెంకటేశ్వర స్వామిని పూజించేవాళ్ళం. ఏవైనా ఒకసారి సెవెంత్ క్లాస్, సెవెంత్ స్టాండర్డ్‌లో నాకు ఒక గుర్తున్నదేంటంటే బుక్స్ అన్నీ వదిలేసి స్కూల్లో వచ్చేసాను నేను ఇంటికి.
హ్మ్.
అమ్మ ఎప్పుడు శనివారం చేసేవారు.
హ్మ్.
చేస్తే వెంకటేశ్వర స్వామి నా బుక్స్ అన్నీ అట్లే ఉంటే నేను కూడా చేస్తా అన్నా.
హ్మ్.
ఆ బుక్స్ అన్నీ అట్లే ఉన్నాయి. అప్పుడు వెంకటేశ్వర స్వామిని అట్లా కొలుచుకుంటూ ఉండేవాళ్ళం.
ఓకే.
తర్వాత కొంచెము పెద్దయ్యా అయిన తర్వాత మ్యారేజ్ చేశారు. ఎందుకంటే కొంత కొంత ముందు చెప్పాల్సొస్తది మీకు.
హ్మ్.
ముందుగా ఏంటంటే ఏదైనా ఫ్యూచర్‌లో జరిగేది ముందుగా కనిపించేది.
ఓకే.
కల రూపంలో గాని ఏదో ఒక విధంగా ముందు తెలియజేసేవారు.
ఓకే.
అట్లానే నేను ఇంటర్ చదువుకునేటప్పుడు ఒక కలొచ్చింది. కల అంటే మనకి ఏదో కలొచ్చి వెళ్ళిపోవడం కాదు.
హ్మ్.
విజువల్స్ కనిపిస్తాయి అక్కడ.
హ్మ్.
నేను ఒక్కదాన్నే ఉన్నా. ఒక బాబు ఉంటాడు నాకు.
హ్మ్.
ఈయన ఉండరు, భర్త ఉండరు. అది అప్పుడే నేను అనుభవించా ఇంటర్లో.
మీరు ఇంటర్ చదువుతున్నప్పుడే మీకు అలా కలొచ్చింది.
ఆ కల నిజం, రియాలిటీ. ఈ నా లైఫ్ ఇంటర్లో చూసుకున్నాను, నా ఇంటర్ సెమ్స్. అది ఒక లీల. కానీ నేను జరిగితే కానీ నమ్మను కదా, ప్రాక్టికల్ మనిషిని కదా. అట్లా ఇంటర్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఆ లీల ఎవరికీ చెప్పలేం కదా.
అవును.
నేనుంటా, నా బాబు ఉంటాడు, నేను ఎక్కువ పుట్టింటి మీద ఆధారపడతా.
అలా కలొచ్చింది మీకు.
కళ అది రియల్గా జరిగినప్పుడు కదా నేను చెప్పేది. సరే డిగ్రీకి వచ్చా, ఫైనల్ ఇయర్కి వచ్చా. ఆ రోజు accounts exam, final statistics exam.
హ్మ్.
ఆ రోజు 7:30 దాకా లేవలే, 9 o'clock exam. Pen చూసుకోలే, పేపర్ చూసుకోలే. ఆ రోజు కళ ఏంటంటే నన్ను పైకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత అందరు వరుసగా ఉన్నారు. ఆ లోకం ఏమనేది మనకు తెలియదు. అందరు వైట్ డ్రెస్లే, జెంట్స్ కానీ లేడీస్ కానీ వేసుకుంటే తర్వాత నేను వచ్చా, నా పాయింట్ వచ్చింది.
హ్మ్.
ఇట్లా తుడిచారు నాకు, నేను చిన్న వయసే, ఇట్లా తుడిచారు. ఈమె వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు, అక్కడ ఏమేమి ఉన్నాయంటే ఒక నది ఉంది, అక్కడ ఇష్టానుసారం ఎవరి ఇష్టానుసారం వాళ్ళు అవన్నీ అమలు చేస్తున్నారు. ఒకళ్ళని నూనెలో వేయించడం ఇట్లా ఇట్లా అన్నీ అమలు చేస్తున్నారు. ఇట్లా తుడిచారు నాది. తుడిచిన తర్వాత ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చారు, ఈ అమ్మాయికి ఆయుష్ ఉంది ఇంకా, తీసుకెళ్ళి దింపిరండి అన్నారు. మళ్ళీ నేను కిందకొచ్చి నా దాంట్లోకి నేను వచ్చే వరకు 7:30 8 అయింది, నా ఎగ్జామ్ టైం అయిపోతుంది. అది లైవ్ అంటే నేను ఇంకా ఆయుష్ ఉంది. తర్వాత ఇట్లా కల వచ్చింది, ఇంత లేటుగా లేచావని అమ్మ అడుగుతారు కదా, ఇట్లా కల వచ్చింది. అప్పుడు నేను కిందకు వచ్చేసి నా బాడీలోకి నేను వచ్చేసాను. పక్కన ఎవరో చనిపోయారు. యాజ్ యూజువల్ వాళ్ళు ఏం చేశారంటే పక్కన ఎవరన్నా తీసుకురమ్మంటే నన్ను తీసుకెళ్ళి ఆ లోకాలన్నీ చూపించి తీసుకొచ్చారు.
వాళ్ళని తీసుకెళ్లాల్సింది.
అది సెకండ్. అంటే ఒకేసారి దైవం అనేది ఎంటర్ అవ్వలే, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. తర్వాత డిగ్రీ అయిపోయింది. 1985లో హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏదో చిన్న జాబు నాకు తగ్గింది, నేను చేసుకునేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ అయినా 1 ఇయర్కే బాబు పుట్టాడు. ఆ బాబు పుట్టడం కూడా మా వారు ఇక్కడే ఉండేవాళ్ళం మేము హైదరాబాద్లో. డెలివరీ కొంచెం నర్సుపూర్ అని మాది కొంచెం ఇక్కడంత డెవలప్మెంట్ ఉండవు కదా.
హ్మ్. హ్మ్.
మా వారు చెప్పారు, నేను డెలివరీ పంపిను, అక్కడ ఎట్లా ఉంటుందో ఏంటో నేను పంపించను అని చెప్పారు.
ఫెసిలిటీస్. హ్మ్.
పంపించను అని చెప్తే సరే అమ్మ నాన్న అక్కడ ఉన్నారు కదా, ఎట్టకేలకు పంపించారు.
హ్మ్.
పంపిస్తే ఆ డెలివరీ టైంలో వాళ్ళు డాక్టర్స్ ఏం చెప్పారంటే, ఈ లోపల బేబీకి మేము గ్యారంటీ ఇవ్వలేం, లోపల బేబీ కుదరదు, ఎవరో ఒకళ్ళే బతుకుతారని చెప్పారు. ఇప్పుడు నామము ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, బాబా ఎప్పటి నుంచి నమ్మారు అనే దానికి ఇవన్నీ మీకు నిదర్శనాలు చెప్పాల్సి వస్తుంది, చెప్పడం జరిగింది.
హ్మ్.
అప్పుడు నేను చెప్పింది ఏంటంటే బాబా నామం కంటిన్యూస్ గా చెప్పేదాన్ని. నాకు అసలు బాబాని నమ్మాలని తెలియదు, చెప్పాలని తెలియదు, ఒక బాబా దేవుడు అని తెలియదు, నన్ను రక్షిస్తాడని తెలియదు. కరెక్ట్ గా మంగళవారం రోజు 1 గంటకి సిజరిన్ దాంట్లో తీసుకెళ్లారు వాళ్ళు. ముందు డే జాయిన్ చేశారు, పెయిన్స్ వస్తాయని చూశారు, రాలే.
హ్మ్.
నెక్స్ట్ డే సిజరిన్కి రెడీ చేసుకున్నారు. ఎవరినో ఒకళ్ళని బతికిస్తామన్నారు కదా వాళ్ళు.
హ్మ్.
అమ్మో అసలే మా వారు పంపించనన్నారు, వీళ్ళేంటి ఎవరినో ఒకళ్ళని బతికిస్తామంటున్నారు, బతికిస్తే బతికించచ్చు, మళ్ళీ రేపన్న తర్వాత వేరే పిల్లలు కూడా పుట్టకుండా అవుతుందో ఏంటో అని నేను ఆలోచించుకుని ఈ నామం విడవలే.
హ్మ్.
కరెక్ట్ 1 గంటకి తీసుకెళ్లారు లోపలిది. అప్పటిది ఇప్పటికి గుర్తుందంటే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
1 గంట 11 కల్లా సిజరిన్ చేసి బేబీని బయటికి తీశారు. వాడిని ఇట్లా పట్టుకుని ఇట్లా కొట్టారు, కేరమని ఏడ్చారు. నేను అడిగా, నాకు ఇక్కడ ఇట్లా పట్టుకున్నారు, ఇది ఇట్లా పట్టుకున్నారు, ఒకటి పల్స్ పట్టుకున్నారు, ఇంకోటి ఇద్దరు మాట్లాడుతున్నారు.
హ్మ్.
Thanks అండి, మీరు బోన్ చేయకుండా నాకు ఇట్లా సిజరిన్ చేస్తున్నారు మీరు. ఎవరండి బాబా పాప అని అడిగా, బాబు అని చెప్పారు. ఆవిడని ఎక్కువ మాట్లాడనీయకండి, ఇక్కడేమో పొట్ట కోసం ఆవిడ మాట్లాడుతుంది, అది ఒక లీల. మరి బతకదనుకున్న వాళ్ళు బతికించారు కదా, సెకండ్ అయిపోయింది కదా లీల.
హ్మ్. ఆ రోజు అసలు మీకు నామం జపించాలని ఎందుకనిపించింది?
నామము చెప్పాలి, నేను బాబాని నమ్మాను, బాబా నామము అని నాకెట్లా తెలుసు?
హ్మ్. హ్మ్. తెలియకుండానే ఆ రోజు అలా తలుచుకున్నారు.
ఆ రోజు చెప్పాను, బాబాని చెప్తున్నాను.
హ్మ్.
అంటే నాకు అసలు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళడం కానీ, ఇదంతా చీకటిగా ఉండడం, ఈ కళ్ళు కట్టడం, అప్పట్లో ఒక 30 years క్రితము వాళ్ళకి అనస్థీషియా అంటే ఒక నడుముకే ఇచ్చేవారు, ఇదంతా కళ్ళు ఇట్లా కట్టేసేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చీకటిలో ఏం చేస్తున్నారు నాకని తెలుసు, భయం కదా ఎవరికైనా అని చెప్పేసి నామని తలుచుకుంటుంటే బేబీ బతుకుతున్న వాళ్ళు వాళ్ళే ఆశ్చర్యపోయారు కదా, వాడు ఎప్పుడు ఇంత వాడయ్యాడు, పెళ్ళి కోడలు కూడా వచ్చేసి.
హ్మ్. అప్పటి నుండి మీకు బాబాతో ప్రయాణం అనేది స్టార్ట్ అయింది.
ఎప్పటి నుంచి చాలా రోజుల నుంచి ఇంటర్ నుంచి జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హుహు.
కాకపోతే మీకు అక్కడి నుంచి చెప్పిస్తున్నాడు బాబా, నేను ఇది చెప్దామని రాలేదు అసలు, ఇంటర్ విషయం చెప్దామని రాలేదు అసలు.
హ్మ్. ఇప్పుడు అనుకోకుండా సడెన్‌గా ఫస్ట్ స్టార్ట్ చేయడమే దాంతో స్టార్ట్ చేసారు.
స్టార్ట్ చేయడమే ఆ లీల ఎప్పటి నుంచి అని అడిగారు కదా మీరు, బాబాని ఎప్పటి నుంచి పట్టుకున్నారు అనేటప్పటికి అక్కడి నుంచి చెప్పాల్సి వచ్చింది.
హ్మ్.
ఆయన అక్కడి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాడు.
హ్మ్.
అట్లా జరిగిపోయింది, అంతా బాగానే జరుగుతుంది.
హ్మ్.
బాగానే జరుగుతూ జరుగుతూ ఉంటే ఒక చోట ఇట్లా సాయిబాబా నామం
మళ్ళీ ఎప్పుడైనా కలలు రావడం అట్లేమైనా అయిందా తర్వాత?
కలలన్నీ నిజమవుతాయి.
ఓకే.
అప్పుడు కాదు ఇప్పుడు కాదు, ఎప్పుడు ఇప్పుడు లైవ్లోనే చెప్తాడు.
హ్మ్.
లైవ్లో చెప్పినవన్నీ అవుతాయి, కానీ కొన్ని చెప్పాలి కొన్ని చెప్పకూడదు.
హ్మ్. ఓకే.
రీసెంట్గా కూడా 1 year క్రితము, అది మధ్యలో చెప్పేస్తున్నా, అసలు ఈ లీలలన్నీ చెప్పుకుంటూ రావాలి.
హ్మ్. హ్మ్.
మా మేడ పైన వాళ్ళ డాడీ చనిపోయారు అకస్మాత్తుగా, ఒక 60 years అయినా చనిపోయి సంవత్సరికం అవుతుంది.
హ్మ్. హ్మ్.
సంవత్సరికం అయితే వాళ్ళకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు.
హ్మ్.
అమ్మాయికి మ్యారేజ్ అయింది, అబ్బాయికి అవ్వలేదు. ఆ రోజు సంవత్సరికం అండి మా అయింది అని చెప్పారు ఆవిడ. వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. ఆ రోజు పొద్దున్నే 2 కాకులు వస్తున్నాయి.
హ్మ్.
ఆ కాకులు వస్తున్నాయి, అది కల కాదు ఏం కాదు, రియాలిటీ.
హ్మ్.
అవి వచ్చి ఏమి కమ్యూనికేషన్ ఇచ్చాయంటే, నేను వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ అమ్మాయికి కొడుకుగా వస్తానని చెప్పాడు ఆయన.
ఓకే.
అది వెంటనే చెప్పమన్నాడు వాళ్ళకి. ఇంకా అది సంవత్సరికం అవ్వలే ఏం అవ్వలే, వాళ్ళ హడావిడిలో ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆవిడ ఎవరైతే పోయారో ఆవిడని పిలిచి, ఏమండి ఆయన మీ వారంట ఒక సంవత్సరంలో మీ అమ్మాయి కడుపున బాబుగా వస్తారట చెప్పమన్నారు. చెప్పాను, ఇంక నాకు తెలియదని.
అది మీకు కల్లో చెప్పిందా? రియల్‌గా?
రియల్గా అంటే ఇప్పుడు ఆ రోజు సంవత్సరికం అండి, మా డాడీ సంవత్సరికం అని వాళ్ళు చెప్పారు.
హ్మ్.
రోజు పొద్దున్న లేస్తా నేను, లేచేటాడికి 2 కాకులు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాకులు వచ్చి అది కన్వే చేస్తున్నాయి, వాళ్ళకి చెప్పు వాళ్ళకి చెప్పు నేను వస్తా అంటున్నాయి.
అంటే మీకు కాకి మాట్లాడేది మీకలా అర్థమైపోయింది.
అర్థమైపోవడం అంటే ఆ మనస్సు అట్లా చెప్తుంది నాకు.
హ్మ్.
చెప్పు చెప్పాను, చెప్పినా కూడా అప్పటి నుంచి నాకు భయం వెంటాడుతుంది.
మీ మనసుకి తెలిసింది. ఓకే.
ఇట్లా చెప్పాను వాళ్ళకి గనుక రియల్గా ఈ చెప్పింది నిజమవ్వకపోతే అని. అసలు సంవత్సరం తర్వాత 2-3 నెలల తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కాదు ఏం కాదు, పుట్టి పెళ్ళైంది అంతే.
హ్మ్.
వాళ్ళు ఎట్లా నమ్ముతారు?
హ్మ్.
ప్రెగ్నెంట్ అవ్వాలి, బాబు పుట్టాలి, ఇంత కదా, 1 year జరగాలి నేను చెప్పిన మాట నిజం అవ్వాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అయ్యేటోడికి అట్లా ఉంటుంటే మేము అక్కడ వాటర్ ప్రాబ్లం వచ్చిందని వేరే కళ్యాణ్ నగర్ వెళ్ళాము. ఇప్పుడు రీసెంట్గా
మీరు ఆ రోజు ఎళ్లి చెప్పేసారా ఆవిడకి వెంటనే?
అప్పుడే చెప్పేసాము, చెప్పమన్నప్పుడు వెంటనే చెప్పేస్తాం, అది ఏమైనా అవని చెప్పేసిన.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
చెప్పేసి మేము కొన్ని రోజులకి వాటర్ ప్రాబ్లం వస్తే కళ్యాణ్ నగర్ వెళ్ళాం. కళ్యాణ్ నగర్ వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు కూడా నేను అమ్మాయి కనిపించలే, వాళ్ళకి కనిపించలే.
హ్మ్.
ఎందుకంటే ఇది నిజం అవ్వాలి కదా, నిజం అవ్వకపోతే నాది అబద్ధమవుతుంది కదా.
ఆ! హ్మ్.
అదేసప్పటికి కొన్ని రోజులకి వాళ్ళే చెప్పారు మా పాప ప్రెగ్నెంట్ అని.
ఓకే.
ప్రెగ్నెంట్ అయినా నేను మళ్ళీ వాళ్ళకి కనిపించలే.
హ్మ్.
మొన్న రీసెంట్గా 1 వీక్ క్రితం డెలివరీ అయింది ఆ బాబు పుట్టాడు.
ఓకే.
వాళ్ళే హ్యాపీ ఫీల్ అయ్యారు. హ్యాపీ ఫీల్ అయ్యి ఆవిడ ఫోన్ చేసి చెప్తుంది, ఏమండి మీరు అసలు మా పాప ప్రెగ్నెంటే కాదు, అప్పుడు మీరు చెప్పారు ఇట్లా నిజమైంది, మా గురించి ఏమైనా మీ గురించి చెప్పడానికి ఇంకోళ్ళ గురించి చెప్పడానికి నాదేం లేదు, నేనైతే డొల్లా, వాళ్ళు చెప్పమంటే చెప్పాలి తప్ప చెప్పకూడదు, చెప్తే మన మీద బ్లేమ్ అవుతుంది.
హ్మ్. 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 అవును.
అది ఇప్పుడు మీకు జరిగిన లీల రీసెంట్గా 1 వీక్ క్రితం.
రీసెంట్‌గా జరిగింది. ఇటువంటివి ఇంకా చాలా చాలా జరుగుతూ ఉండేవి.
చాలా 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 ఇంకెట్లా మా జీవితం బాగా బాగా పుట్టాడు, మంచిగా జరుగుతుంది, హ్యాపీగా ఉన్నాం మేము ముగ్గురం లైఫ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అంతా జరిగిపోతుంది. 10th అయిపోయింది మా బాబుది, ఇంటర్కి వచ్చాడు.
హ్మ్.
ఈ మామూలుగా మేమంతా హైదరాబాదే, Hyderabad in and around Bengaluru Nagar, Madhura నగరే.
మీరు హైదరాబాద్‌లోనే ఉన్నారప్పుడు. హ్మ్. Okay. హ్మ్.
అంతగా అయితే ఇప్పుడు జవహర్ నగరు, ఈ టెంపుల్ గురించి జవహర్ నగర్, లేదంటే కళ్యాణ్ నగర్.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా నా లైఫ్లో అణువణువు జరిగింది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే అంత హ్యాపీగా లైఫ్ జరిగిపోతుంది. ఇంటర్లోకి వచ్చాడు మా బాబు.
హ్మ్.
ఇంటర్లోకి వచ్చేసేవాడికి ఒకరోజు ఏమైంది, మా వారు, మేము 90 స్టెప్స్ పైన ఉన్నామన్నాం కదా, పెంట్ హౌస్లో ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. ఓకే.
3 రూమ్లు ఇట్లా ఉంటే 3 రూమ్లు ఓపెన్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అక్కడ అన్ని రోజుకి 100 పావురాలు, 100 కాకులు, పక్షులు, వాటితో హ్యాపీ లైఫ్ మాకు.
హ్మ్.
ఆ రోజు ఏంటంటే ఉంటే వాటిని పెడతాం, రోజు పొద్దునైతే వచ్చేస్తాయి అవి.
హ్మ్.
ఇట్లా జరుగుతూ ఉంటే మా వారు ఆ 90 మెట్లు దిగి కిందకెళ్ళి పాల ప్యాకెట్ తెస్తారు.
హ్మ్.
తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ కాలు నడిచేటప్పుడు కొంచెం తేడాగా నడుస్తున్నారు ఆ రోజు.
హ్మ్.
ఇదేదో తేడాగా ఉంది, కొంచెం బీపీ ఉండే ఆయనకి, ఇదేదో తేడాగా ఉంది, నేను ఆఫీస్కి వెళ్ళకూడదు ఈరోజు, వేరే నేను ఇది గుడికి ముందు యూసఫ్గూడలో ఒక దగ్గర చేసేదాన్ని, గణపతి కాంప్లెక్స్ ఆపోజిట్లో చేసే ఎంజిఎం స్కూల్ దగ్గర చేసేదాన్ని.
హ్మ్. ఓకే.
అయితే ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళకూడదు, ఈయనకు చూపించాలి, బీపీ ఎట్లుందో చూసుకో అని. ఆ తేడాగా వచ్చేయడంలో ఈ చేయి తేడాగా వేస్తున్నారు, గాలి తేడాగా వేస్తున్నారు. సరే నేను వెళ్ళలే, 10 అయింది ఆఫీస్కి వెళ్ళలే. మిమ్మల్ని చూపించినాక మా ఫ్యామిలీ డాక్టర్ ఎస్ఆర్ నగర్లో ఉన్నారు రాజు గారు అని, అతను ఎంబీబీఎస్, ఏది వచ్చినా మా బాబుకి వచ్చినా ఆయనకు వచ్చినా వెళ్తాం, ఆయన దగ్గరికి వెళ్తాం.
ఆయన దగ్గరికే ఇంకా.
తీసుకెళ్తే ఈయనేమో ఎక్కడంటారు, నాకేం లేదు పో అంటారు. ఆటో ఎక్కడంటే ఆటో వాడు కూడా బతిమాలుతాడు, మేడం అంతా ఇది చేస్తుంది ఎక్కడని అని. సరే ఎట్టకాలకి ఎక్కారు, ఎస్ఆర్ నగర్ వెళ్ళాము. అమ్మా మీరు ఇమీడియట్లీ వేరే పెద్ద హాస్పిటల్ తీసుకోండి, ఈయనకి 200 అబోవ్ బీపీ ఉంది, మీ ఇష్టం, మీరు వదిలేసి వెళ్ళిపోతే కష్టం అని. వెంటనే ఏం చేస్తాను, అదే ఆటో చర్చ్ హాస్పిటల్ తీసుకెళ్ళి, చర్చ్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే గోపాలకృష్ణ మా వారి పేరు. గోపాలకృష్ణ అని పొద్దున్న 8ంటికి వచ్చిన ఆయన లైన్లో ఉన్నాడు, వేరేట ఆయన.
హ్మ్.
ఆ గోపాలకృష్ణ పేరు పిలవగానే ఈ గోపాలకృష్ణ వెళ్ళిపోయారు లోపలికి. ఆ స్ట్రోక్ అనేది అక్కడ వచ్చింది, డాక్టర్ ముందు వచ్చింది.
హ్మ్. ఓకే.
అది ఒక లీల కదా మరి.
హ్మ్.
ఇప్పుడు మనం ఇంటి దగ్గరకు వచ్చి ఆ 90 మెట్లు దిగి వెళ్ళేటవాడికి లేట్ అవుతుంది.
హ్మ్.
ఇది పెరాలసిస్ స్ట్రోక్ ఏంటంటే ఒక్క నిమిషం లేట్ అయినా కొన్ని లక్షల నరాలు చచ్చిపడిపోతాయి మనిషికి.
హ్మ్. హ్మ్.
అక్కడ సండే అయింది ఆ రోజు, ఇమీడియట్లీ ట్రీట్మెంట్ జరిగింది. నేనైతే ఏదైతే ఆఫీస్లో చేస్తున్నానో ఆఫీసు ఆయన వెళ్ళలేదు కదా ఆఫీస్కి, ఆయన మద్రాసులో ఉంటారు.
హ్మ్.
మొత్తం ఆఫీసు బ్రాంచ్ నాకు అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. 5-6 వర్కర్లు, 4 బెడ్రూమ్స్ హౌస్. వచ్చి నేను కంప్యూటర్లో బిల్ వేయాలి. నేను వెళ్ళలేదు, ఫోన్ చేసిన, ఇట్లా వచ్చింది మేము హాస్పిటల్. ఆయన వెంటనే హుటాహుటిని వచ్చేసి గబగబా డబ్బులు తీసి, మీరు ఇవాళ సండే కదా రేపల్లా అపోలోలో చేరిపోయి.
హ్మ్.
దీనికి ముందు ఏం జరిగింది? దీనికి ముందు ఇంకో ఇలా చెప్పలేదు కదా మీకు. ఈ ఇంటర్మీడియట్కి ముందు యాక్చువల్గా సాయినామం పట్టుకున్నాం. ఏం చెప్పారు? సాయిబాబా నామం పట్టుకుంటే నామినేని చేరొచ్చు కదా, అది మామూలుగా రూఢి. ఇప్పుడు రామనామం పట్టుకున్నా సాయిబాబా నామం పట్టుకున్నా సాయిబాబాని చేరొచ్చు మనం. అట్లా నామం చెప్పుకోండి, బాబాని చేరుకుంటారు, బాబా అద్భుతాలు చూపిస్తారని ఒకళ్ళు చెప్పారు, నాకు ఎవరో వినబడింది.
ఓకే. హ్మ్.
ఇంకా సాయిబాబా నామం ముగ్గేసిన సాయిబాబా నామే సాయిబాబా సాయిబాబా అనుకుంటూ ఉన్నా. ఏయ్ ప్రతిసారి అడిగేదాన్ని, నెల అయితే 2 నెలలు అయితే నేను నామం చెప్తున్నా నువ్వేదో చూపిస్తాను కదా, చూపించట్లేదేంటి, సంవత్సరమైంది ఏం చూపించవేంటి అంటే, మా దానికి దగ్గరగాను పల్లవి అపార్ట్మెంట్స్ ఉంది, వాళ్ళు శరత్ బాబూజీ గారు భక్తులు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే వాళ్ళ నామం ఏంటంటే సాయి బాబా సాయి బాబా, అది నామం వాళ్ళకి. ఓం శ్రీ సాయిరామ్ అనరు, సాయిబాబానే అంటారు.
హ్మ్. హ్మ్.
ఆయన శరత్ బాబూజీ గారు అని గురువులు, ఆయన సద్గురువు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి అది చూపించలేదు కదా నాకు, రోజు అడిగేదాన్ని కదా, నువ్వేం చూపించట్లే నామం చెప్పమన్నావు, నీకు నామం చెప్తున్నాను, నువ్వేనా చూపించాలి కదా నాకు అంటే, వాళ్ళకి యానివర్సరీ ఏదో అవుతుంది, పెద్ద పెద్ద తెల్ల గుర్రాలతోటి అవన్నీ చేస్తున్నారు. అట్లా డైవర్షన్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే అక్కడ సత్సంగం విని అన్ని చేసి, అక్కడ ఒక ఆయన జడ్జి గారు సత్సంగం చెప్పేవారు. ఇప్పుడు ఇన్ని దేవుళ్ళని కొలుస్తాం మనము, సోమవారం శివుడని, మంగళవారం ఆంజనేయ స్వామి అని, బుధవారం వినాయకుడని, గురువారం సాయిబాబా గారని, కనకదుర్గ అని కొలుస్తాం.
హ్మ్. హ్మ్.
మరి ఇన్ని దేవుళ్ళు కొలిచినప్పుడు మనకి ఏదైనా ఒకటి జరిగినప్పుడు బాబా గారే చేశారని ఎక్కడ సాక్ష్యం, ఆయనే చేశారని ఎట్లా తెలుస్తుంది అని అడిగినాను.
హ్మ్. హ్మ్.
ఆయన జడ్జి గారు సత్సంగం చెప్తున్నారు. అంటే అట్లా కాదు, బాబా గారు చేశారని నీకు రిజిస్టర్ పోస్ట్ వేసినట్టు ఆయన నిరూపిస్తాడు.
హ్మ్.
ఏదో ఒక కాగితం రూపంలో ఎవరో వచ్చి చెప్పడము నీకు ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది.
హ్మ్.
అట్లా వాళ్ళు పల్లవి గారని వాళ్ళ ఇంట్లో పల్లవి అపార్ట్మెంట్స్ లో మురళి గారని వాళ్ళు మిస్సెస్. అప్పుడు నాకు ఇంకా కొంచెం ఒళ్ళు ఉండేది ఆ టైంలో, ఒళ్ళు బాగుండేది, నడుము బాగా కూర్చుంటే నొప్పి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక రోజు ఎగ్జిబిషన్ గ్రౌండ్కి తీసుకెళ్లారు, ఈ సాయిబాబా నామమే నైట్ అంతా చెప్పడానికి తీసుకెళ్లారు.
హ్మ్. ఓకే.
ఒక నైట్ అంతా సాయిబాబా నామం చెప్పా, సాయి సాయి.
హ్మ్.
ఇంకా ఆ మార్నింగ్ నుంచి నాకు నడు నొప్పి లేదు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నడు నొప్పి.
రాలేదింకా.
ఓకే, అదొక మిరాకిల్ కదా, మధ్యలో మర్చిపోయాను, ఆ ఇంటర్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
ఇది మధ్యలో జరిగిన మిరాకిల్.
హ్మ్.
ఆ సాయిబాబా నామం చెప్పినప్పుడు వాళ్ళు ఏం పాట పాడేవారంటే ఒక పాట ఉంది, అది పాడాలి కదా మీకు ముందు.
హ్మ్. పాడండి.
కలయా నిజమా ఇది ఏమి భాగ్యమో, కదలాడు దైవమే గురువాయ నాకు, కదలాడు దైవమే గురువాయ నాకు, కలయా ఇది నిజమా ఏమి భాగ్యమో, సత్సంగుల పారాయణ ఫలమా ఇది, సాధు పురుషుల దర్శన ఫలమా ఇది, సాధు పురుషుల దర్శన ఫలమా ఇది, సత్సంగులతో కూడిన ఫలమేమో ఇది, సత్సంగులతో కూడిన ఫలమేమో ఇది, వరదాయి శ్రీ సాయి కరుణేమో ఇది, వరదాయి శ్రీ సాయి కరుణేమో ఇది, కలయ నిజమా ఇది ఏమి భాగ్యమో, కదలాడు దైవమే గురువాయ నాకు, కదలాడు దైవమే గురువాయ నాకు, కలయ ఇది నిజమా ఏమి భాగ్యము. చిన్న సాంగు మీకు కొంచెం చూపించాను.
హ్మ్.
అదేమంటే అప్పట్లో వాళ్ళు నేర్పించిన సాంగు, ఆ సాంగు దీనికి నేను చెప్పేదానికి ఈ సాంగ్కి ఉందన్నమాట కనెక్షన్.
హ్మ్. ఓకే.
ఆ బాబా గారు అట్లా తీసుకున్నారు.
ఆహా!
నామం చెప్తే ఎందుకు రావు, మనం చెప్తే ఎందుకు రావు అన్నాను కదా, నువ్వు నామం చెప్పి నేను వస్తాను అన్నాడు కదా, వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.